Hello guys, welcome back to smart sailu videos. అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఏంటంటే హెల్దీగా మల్టీగ్రెయిన్ Atta అనమాట. బయట కొనే వాటిలో ఎంతవరకు అన్ని మల్టీగ్రెయిన్స్ కలుస్తాయో లేదో అని చెప్పేసి నేను ఇంట్లో అయితే పిల్లల కోసం తయారు చేస్తున్నాను అనమాట. దానికోసం ఇక్కడ నేను 1 kg గోధుమలు తీసుకున్నాను. దాంట్లోకి 1/4 కప్ అనమాట. దాంతో నేను కార్న్ తీసుకున్నా ఫస్ట్, అండ్ నెక్స్ట్ జొన్నలు. ఇవన్నీ కూడా నా దగ్గర మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, దాంతో ఆ కప్లో ఒక కప్ని అయితే తీసుకున్నాను. ఆ కప్పు 1/4 కప్ అనమాట. అందుకని చెప్పేసి అవన్నీ కూడా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈక్వల్గా 1/4 కప్ అనమాట. ఫస్ట్ ఏంటంటే కార్న్ యాడ్ చేసా కదా, తర్వాత జొన్నలు, శనగలు, సోయాబీన్స్, ఇక్కడ వచ్చేసి సజ్జలు, అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ రాగులు కూడా, అండ్ నెక్స్ట్ బార్లీ కూడా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వీటన్నిటితో పాటు నేను ఇక్కడ ఓట్స్ తీసుకున్నాను అనమాట. ఓట్స్ అయితే హాఫ్ కప్ యాడ్ చేశాను. కొంచెం ఓట్స్ క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా మనకి ఏం ప్రాబ్లం లేదు. ఓట్స్ని కూడా ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని మనం ఎండలో ఎండబెట్టుకుంటే ఏంటంటే మనకి గోధుమ పిండి తయారు చేసిన తర్వాత కొంచెం నిలువ ఉంటుంది కాబట్టి మనం ఎండలో పెట్టుకుంటే మంచిదన్నమాట. ఎండలో పెట్టుకుంటే పిండి కొన్ని రోజుల వరకు మనకి మంచిగా పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా ఒక డబ్బాలోకి వేసేసుకుని నేను మిల్లుకి ఇచ్చేసాను అనమాట. ఇంట్లో అయితే మనం అంత మెత్తగా ఆడలేం కాబట్టి మిల్లుకి ఇచ్చేస్తే మనకి ఫైన్ పౌడర్లా రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, చాలా ఫైన్గా పౌడర్ రెడీ అయిపోయింది. ఇందులోంచి నేను 1 గ్లాస్ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కొంచెం పెరుగు వేసి ఇందులో యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఈ మల్టీగ్రెయిన్ చపాతీ సాఫ్ట్గా వస్తాయని చెప్పేసి నేను పెరుగు అయితే యాడ్ చేసాను. పెరుగుని యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకుని ఆయిల్ వేసి కొంచెం సేపు ఒక half an hour to 1 hour దీన్ని మనం అలా రెస్ట్ ఇస్తే బాగా పిండి నాని మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయి కాబట్టి నేను ఇలా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత రౌండ్గా బాల్స్ చేసుకుని మనం రెగ్యులర్గా చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. ఇలా మన ఇంట్లో చేసుకోవడం వల్ల ఏంటంటే మనం హెల్తీగా గ్రెయిన్స్ అన్ని మనకి ఏమో కావాలో ఆ గ్రెయిన్స్ అన్ని యాడ్ చేసుకుంటాం కాబట్టి పిల్లలకి హెల్తీగా పెట్టామని ఫీలింగ్ ఉంటుంది అండ్ హైజీనిక్గా కూడా చేసాం అనిపిస్తుంది కాబట్టి సో ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసిన. నెక్స్ట్ చపాతీని కూడా మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా మీడియం సైజులో ఇలా ఒత్తుకున్నాను. ఒత్తుకున్న తర్వాత పాన్ పైన అటు ఇటు కొంతసేపు వేపిన తర్వాత నేను ఆయిల్ని అయితే యాడ్ చేశాను. రోటీలో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లైట్గా అయితే ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత అటు ఇటు కూడా బాగా ఫ్లిప్ చేసి రోస్ట్ చేస్తాను. చపాతీలు అయితే హార్డ్గా అయితే అస్సలు ఏమీ లేవు. వేడి మీద తింటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే నెక్స్ట్ హాట్ బాక్స్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మనకి అన్నీ పెట్టేశాను. అంత మరీ హార్డ్ ఏమీ రాలేదు. రెగ్యులర్ చపాతీ ఎలా ఉంటే అలాగే ఉంది. టేస్ట్ అయితే బాగుంది. అండ్ నెక్స్ట్ దీన్ని మనం ఏ కర్రీతో సర్వ్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. చాలా అంటే చాలా బాగుంది అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి hope you all like this video. Thanks for watching.